హైదరాబాద్ ను అభివృద్ధి చేసింది ఎవలు? నేనే. హైదరాబాద్ కు IT tower ని తీసుకొచ్చింది ఎవలు? నేనే. ఇలా ఇంత డెవలప్మెంట్ అయిందంటే దానికి ముందు చూపు ఎవరిది? నా వల్లనే.
ఇంకా నయ్యం, గాడిది గుడ్డేం కాదు. చీ ఆపు నీ ఏతులు, ఏం తక్కువ లేదు ఏతులకు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? మర్యాద గుండా చెప్తున్నా, నన్ను ఇంకొకసారి కామెంట్ చేస్తే.
మరేంది, ఇంకా నయం నేనే మనుషులు భూమి మీద ఉన్నారు అని ముచ్చటను కూడా నేనే కనుగొన్నాను అంటలేవు. ఆపు నీ హెచ్చరిక మాటలు, సందిత్తే చాలు సంకరెక్కి కూసున్నట్టు ఓ నీ పైత్యాన్ని అంత మంది మీద రుద్దుతావు.
అవును మరి, హైదరాబాద్ ఎట్లుంటే మా చంద్రాల సారు సీఎం అయినాకనే గేకల వచ్చింది. కావాలంటే చూడు సారు, ఇంకొన్ని ముచ్చట్లు మీరు చెప్పుండ్రి. ఆ మీరు చెప్పుండ్రి సారు. ఇక ఇక మీ ఖాతాలా ఏమేమి ఉన్నాయి ఈ జనానికి అర్థం కావాలి సారు, మీ విలువ చెప్పుర్రి మీరు.
హైదరాబాద్లో బిర్యానీని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసింది నేనే. ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్టును కట్టింది నేనే. ఇతర ప్రాంతాలలో ఓల్డ్ సిటీకి పోయి షాపింగ్ చేసేటట్టు ముత్యాలను ప్రమోట్ చేసింది కూడా నేనే. నేను చేసిన అభివృద్ధి వల్లనే హైదరాబాద్లో ముస్లింలు కోటీశ్వర్లు అయ్యిర్రు. విజయవాడలో నిర్వహించిన మైనార్టీ సంక్షేమ దినోత్సవ సభల మళ్ళొకసారి గొప్పలు చెప్పుకున్నాడు మన చంద్రబాబు నాయుడు సారు. వక్ఫ్ బోర్డు చట్టంలో కేంద్రం సవరణలు తెచ్చిన ఏపీలో మాత్రం మైనార్టీ సోదరులనే పెట్టి వారి ఆస్తులను కాపాడుతున్నా అనుకుంటా చంద్రబాబు నాయుడు సారు చెప్పుకొచ్చిండు అన్నట్టు ముచ్చట.